నమస్తే, welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా నిన్న మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు బాగా వైరల్ అయ్యాయో న్యూస్ అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఒకసారి చూసినట్లయితే, నీటి వాటల్లో బీసీ రిజర్వేషన్ల అమలులో ద్రోహం చేసింది kcr అనేటువంటి ఒక హెడ్లైన్ని ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక కృష్ణా జిల్లాలో ఏపీ 1200 టీఎంసీలో వాడుకున్న పట్టనట్లుగా వివరించారు. బనకచర్లపైన చర్చ గురించి కేంద్రమే స్పష్టత ఇచ్చింది. సెప్టెంబర్ 30 లోపు అన్ని స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేస్తాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని ప్రధాన వార్తలుగా ఇక్కడ హెడ్లైన్స్లో తీసుకోవడం జరిగింది. ఇక కృష్ణా గోదావరి జిల్లాల్లో రాష్ట్ర వాటా రాబట్టే విషయంలో బీసీలకు రిజర్వేషన్ అమలు చేసే విషయంలో రాష్ట్రానికి తీరని ద్రోహం చేసింది మాజీ ముఖ్యమంత్రి kcr అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. కృష్ణా జిల్లాలో ఆంధ్రప్రదేశ్ 720 టీఎంసీలకు బదులు 1200 టీఎంసీలు వాడుకున్న kcr 10 ఏళ్ల పాటు పట్టనట్లుగా వివరించారని దుమ్మెత్తిపోసిన పరిస్థితి. ఇక రాష్ట్ర ద్రోహి kcr అని అన్నారు. కృష్ణా గోదావరి జల వివాదంపై కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన ముఖ్యమంత్రుల సమావేశంలో పాల్గొన్న ఆయన గురువారం ఇక్కడ తన నివాసంలో దాదాపు 1:45 పాటు విలేకరులతో 1:40 పాటు విలేకరులతో ఇష్టగోష్ఠిగా మాట్లాడి ఈ వివరాలను అయితే తెలిపిన పరిస్థితిని ప్రధాన వార్తకు తీసుకోవడం జరిగింది. అయితే ఇక కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో చర్చిస్తున్న cmrevanth reddy చిత్రంలో శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని మనం గమనించవచ్చు. ఇక చర్చలకు పోకుండా చేతులు ఎత్తేస్తే మనం సరెండర్ అయినట్లే, చర్చలే తప్పైతే 2016, 2020లో kcr అపెక్స్ కౌన్సిల్కి వెళ్లి chandrababu జగన్తో ఎలా మాట్లాడారు, వాళ్ళు చేసిందే ఇప్పుడు మేము చేస్తే తప్ప. ఏపీ ముఖ్యమంత్రితో నేను చర్చించడాన్ని తప్పుపడుతున్న కేటీఆర్ 3 సార్లు రహస్యంగా లోకేష్తో ఎందుకు సమావేశమయ్యారో చెప్పాలని కూడా వారు cmrevanth reddy పేర్కొనడం జరిగింది. ఇదివరకు డ్రగ్స్ ఆరోపణలు వచ్చినప్పుడు రక్తం, జుట్టు నమూనాలు ఇస్తానంటూ బీరాలు పలికి తర్వాత దానిపై చర్చ జరగకుండా చూడాలనే ఉద్దేశంతో కోర్టుకెళ్లి స్టే ఉత్తర్వులు తెచ్చుకున్న కేటీఆర్ ప్రగల్భాలు చూస్తుంటే నవ్వొస్తుందని అన్నారు. ఇక కేటీఆర్ ఆయన బామర్ది ఫామ్ హౌస్ చుట్టూ ఉన్నది గంజాయి డ్రగ్స్ బ్యాచే. కేటీఆర్ స్నేహితుడు కేదార్నాథ్ దుబాయ్లో అన్ని రకాల డ్రగ్స్ కలగలిపి తీసుకుని ప్రాణాలు కోల్పోయాడు. ఆయన మరణానికి దారితీస్తున్న నివేదికలను అక్కడి నుంచి తెప్పించే అవసరమైనప్పుడు వాటిని అసెంబ్లీలోనూ పెడతామంటూ cmrevanth reddy ఘాటు వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి. ఇక ఔటర్ రింగ్ రైలుకు అనుమతి ఇవ్వండి అంటూ మరో హెడ్లైన్ మనం చూడొచ్చు. కాజీపేటలో రైల్వే డివిజన్ ఏర్పాటు చేయండి, సెమీ కండక్టర్ ప్రాజెక్టును అనుమతి ఇవ్వండి, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్కు సీఎం నిన్న వినతిని అందించినటువంటి పరిస్థితి. ఇక ఒక్క వ్యవధిలో 3 క్షిపణి పరీక్షలు నిర్దేశిత పరిమితులను అందుకున్న పృథ్వీ 2 అగ్ని 1 ఆకాశ్ ప్రైమ్ అంటూ ఒక హెడ్లైన్ అయితే చూడొచ్చు. అన్నపూర్ణ ఆయుష్మాన్ భవ వంటింట్లో మహిళల ఆరోగ్యానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన ప్రత్యేక కథనం అంటూ మరో హెడ్లైన్ అయితే చూడొచ్చు. దాడులు దోపిడీలకు పాల్పడితే అమెరికా వీసా రద్దు కావచ్చు అంటూ కూడా మరో హెడ్లైన్ అయితే మనం గమనించవచ్చు.
ఇక బనకచర్లపై చర్చల వివరాలను బహిర్గతం చేయాలి, బండి సంజయ్ డిమాండ్. బనకచర్ల జల వివాదంపై జరిగిన చర్చల వివరాలను రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు బహిర్గతం చేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గురువారం సైకిళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఢిల్లీ సమావేశం తర్వాత రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ విషయమై నిపుణులతో కూడిన ఒక కమిటీని వేస్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఈ కమిటీ రెండు రాష్ట్రాల వాదనలు వింటుంది. జల వివాదంపై రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమావేశాలకు ఆహ్వానించడం కేంద్రం తొలి విజయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలో కేంద్ర పెద్దన్న పాత్ర పోషిస్తుందని అనటాన్ని స్వాగతిస్తున్నాం. జల వివాదాలపై బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలు విడ్డూరంగా ఉన్నాయంటూ బండి సంజయ్ వ్యాఖ్యలను అయితే ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక భార్య బిడ్డల్ని హత్తుకుని భావోద్వేగం, హ్యూస్టన్లో కుటుంబాన్ని కలుసుకున్న శుభాంశు శుక్లా. ఇక అమితానందంతో భార్య కామ్నను హత్తుకున్న శుభాంశు శుక్లని ఆ ఫోటోని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక యాక్సిమ్ 4 మిషన్తో భారత రోదసీ చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న వ్యోమగామి శుభాంశు శుక్ల ఎట్టకేలకు తన కుటుంబాన్ని తిరిగి కలుసుకున్నటువంటి పరిస్థితిని అయితే మనం గమనించవచ్చు. ఇక అనువంత ఆధారం లేకుండా అడ్డగోలు ఆరోపణల డ్రగ్స్ కేసులో నా పేరుంటే రుజువు చూపాలి, లేదంటే సీఎం క్షమాపణ చెప్పాలి, కేటీఆర్ డిమాండ్ అంటూ ఇక మరో వార్తని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది ఈనాడు దినపత్రికలో. డ్రగ్స్ కేసులో నాపై విచారణ జరుగుతుందని cmrevanth reddy చేసిన వ్యాఖ్యలకు ఆధారం ఏంటో చెప్పాలి. నాపై ఏదైనా కేసు నమోదైందా, కనీసం అనువంత రుజువైనా ఉందా? తాను చేసిన వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి ఆధారాలు బయట పెట్టాలని సవాల్ చేస్తున్నా, లేదంటే తప్పు మాట్లాడినట్లుగా అంగీకరించి క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేసిన పరిస్థితి. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం మీడియాతో చిట్చాట్లో చేసిన వ్యాఖ్యలపైన కేటీఆర్ ఎక్స్ వేదికగా స్పందించిన పరిస్థితి. మీడియాతో చిట్చాట్ల పేరిట నాపై ఇతరులపై cmrevanth reddy అడ్డగోలుగా ఆరోపణలు చేయడం పొరపాటుగా మారిందంటూ ఇక కేటీఆర్ కూడా ఎక్స్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. ఇంకా అంచనాల స్థాయి నుంచే అవినీతి ప్రవాహం అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. సాగునీటి పనుల్లో సొంత వాటర్లకే ప్రాధాన్యం, బిల్లుల చెల్లింపు సమయాల్లో చేతులు మారుతున్న నిధులు, కోట్లకు పడిగెత్తిన ఇంజనీర్లు, ఏసీబీ దాడులతో కలకలం. అవినీతి నిరోధక శాఖ వరుస దాడులతో ఇంజనీరింగ్ విభాగంలో ప్రత్యేకించి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో చోటు చేసుకున్న అక్రమాలు చర్చనీయాంశంగా మారాయి. ఏ ఇద్దరు ఇంజనీర్లు కలిసినా కూడా ఏ పనిలో ఎవరెవరు ఏమేం చేశారన్న దానిపైన విస్తృతంగా మాట్లాడుకుంటున్నారు. ఎవరెక్కడ విల్లాలు తీసుకున్నారు, ఎక్కడ పెద్ద ఎత్తున భూములు కొన్నారు, రియల్ ఎస్టేట్లో ఎవరెవరు పెట్టుబడులు పెట్టారు, ఏ కాంట్రాక్ట్తో ఎవరికి భాగస్వామ్యం ఉందనే వాటిపైన చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అంచనాల తయారీలో పూర్తయిన పనికి బిల్లు చెల్లించడంలో పని పూర్తయినట్లు తుది సర్టిఫికేట్ ఇవ్వడంలో భారీగా నిధులు చేతులు మారే విధానం బహిర్గతము అవుతున్నటువంటి పరిస్థితి అంటూ మన ఒక ప్రత్యేక కథనాన్ని ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఇక మురళీధర్ రావు మాయాజాలం అంటూ మరో హెడ్లైన్ అయితే ప్రచురించడం జరిగింది. ఆదాయం కంటే వ్యయమే ఎక్కువ, ఆయన కోట్ల ఆస్తులకు అధిపతి. తొలి రోజు గుర్తించిందే 9.49 కోట్లు, మళ్ళీ రోజు సోదాల్లో మరిన్ని గుర్తింపు అంటూ ఇంకా మురళీధర్రావు అవినీతి బాగోతానికి సంబంధించి ఒక వార్తని ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. ఏపీతో చర్చించొద్దా, ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో cmrevanth reddy అంటూ ప్రధాన వార్తగా హెడ్లైన్ అయితే మనం సాక్షి దినపత్రికలో చూడొచ్చు. నదీ జలాల విషయంలో భారత పాకిస్తాన్ మధ్య చర్చలు, కృష్ణా గోదావరి జలాలపై మేము చర్చిస్తే తప్పేంటి? గతంలో chandrababuతో kcr హరీష్ రావు చర్చించలేదా? కేంద్రం చర్చకు పిలిస్తే ఢిల్లీకి రాకుండా ఫామ్ హౌస్కు రావాలా? నీలద్రోహి kcr 10 ఏళ్లలో కృష్ణాలో 1200 టీఎంసీలు పోనిచ్చారు. సినిమాల్లో విలన్లు ఆఖర్లో చంపుతారు. కాళేశ్వరం విషయంలోనూ మెల్లగా అరెస్టులు. kcr the గంజాయి బ్యాచ్ కేంద్రంతో కలిసి పనిచేసేందుకు సిద్ధం. కొట్లాట నా చివరి అస్త్రం. కేంద్రంతో పాటు ఏపీతో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాం. సెప్టెంబర్లోగా స్థానిక ఎన్నికలు, 2 ఏళ్ల తర్వాతే నామినేటెడ్ చైర్మన్ల నియామకం ఉంటుందని వెల్లడించిన పరిస్థితి. ఇక రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు పుష్పగుచ్చం అందిస్తున్న cmrevanth reddy. చిత్రంలో రఘువీర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ చామల్ని అయితే మనం ఇక్కడ సాక్షి దినపత్రికలో చూడొచ్చు. నదీ జలాల విషయంలో భారత్ పాకిస్తాన్ మధ్య చర్చలు జరుగుతున్నాయి. నీటి పంపకాలపై రెండు దేశాలు మాట్లాడుకుంటున్నాయి. అలాంటప్పుడు కృష్ణా గోదావరి నది జలాలకు సంబంధించిన అంశాలపై పొరుగు రాష్ట్రంతో మేము చర్చిస్తే తప్పేంటి? నదీ జలాలపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో చర్చలే వద్దన్న తరహాలో బీఆర్ఎస్ మాట్లాడడం విడ్డూరంగా ఉందని నిన్న మీడియాతో చిట్చాట్లో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి వార్తలను అయితే ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలపండి, రీజనల్ రింగ్ రైలు ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వండి, కాజీపేట రైల్వే డివిజన్ ఏర్పాటు చేయండి, హైదరాబాద్ డ్రైపోర్టు బందరు లైన్ మంజూరు చేయండి, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు విజ్ఞప్తి. రేవంత్ రెడ్డి నిన్న రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ని అయితే కలిసి ఈ విజ్ఞప్తులను అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన వార్తనైతే మనం గమనించవచ్చు. chandrababu స్క్రిప్టు, రేవంత్ చిలక పలుకు అంటూ కేటీఆర్ రీకౌంటర్ని అయితే మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. తెలంగాణ chandrababuను గురుదక్షిణగా ఇచ్చిన సీఎం ఢిల్లీలో తెలంగాణ జలాలను ఏపీకి తాకట్టు పెట్టారు. పిరికి పందలా ఢిల్లీకి వెళ్లి చిట్చాట్లతో నాపై దుష్ప్రచారం, నాపై డ్రగ్స్ కేసు ఉన్నట్లు దమ్ముంటే నిరూపించు, రేవంత్ క్షమాపణ చెప్పుకుంటే తీవ్ర పరిణామాలు సిరిసిల్లలో కేటీఆర్ హెచ్చరికలనైతే మనం గమనించవచ్చు. రేవంత్ వి చెత్త వ్యాఖ్యలు అంటూ హరీష్ రావు కూడా నిన్న రేవంత్ రెడ్డి పైన ఫైర్ అవ్వడం జరిగింది. ఇక చీకటి బాగోతాన్ని కప్పిపుచ్చుకునేందుకు కేటీఆర్ పైన ఆరోపణలు, మేము బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నాం, ఆయన డ్రగ్స్ అంటూ మోకాలకు బోడిగుండుకు ముడి పెడుతున్నారంటూ హరీష్ రావు కూడా నిన్న ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితుల్ని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక కోడు మారింది, కోట్ల కష్టాలు తెచ్చింది అంటూ టీబీబీ ఐఎఫ్ఎస్సి కోడ్ మార్పుతో రుణమాఫీ డబ్బులకు రైతులు దూరం అంటూ ఒక వార్తనైతే మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక బొమ్మల రామారం మండలం సూలిపేట గ్రామానికి చెందిన చిలివేరు సత్యనారాయణ రెడ్డి సుగుణమ్మ దంపతులు చీకటి మామిడి తెలంగాణ గ్రామీణ బ్యాంకు శాఖలో 2 లక్షల పంట రుణం తీసుకోగా వడ్డీ 20,000 అయింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షలకు పైబడి ఉన్న మొత్తాన్ని వీరు చెల్లించారు. ఏడాది కావస్తున్న రుణమాఫీ కాలేదు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ విడిపోయి తెలంగాణ గ్రామీణ బ్యాంకు మారిన క్రమంలో తలెత్తిన సాంకేతిక సమస్యతో వేలాది మంది రైతులకు రుణమాఫీ కాకుండా పోయిందంటూ వార్తనైతే ప్రధాన వార్తకైతే మనం గమనించవచ్చు. రుణమాఫీ కోసం కృషి చేయాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తున్న TGB regional manager M Ashalatha సిబ్బంది చిత్రాన్ని అయితే మనం సాక్షి దినపత్రికలో చూడొచ్చు. ఇక నీటికి విద్యార్థుల టిక్ ఓపెన్ కేటగిరీలో గరిష్టంగా 6,000 ర్యాంకు వరకే సీట్లు, నీట్లోనూ సిఎస్సికి భారీ డిమాండ్. నీట్లో రాకుంటే రాష్ట్ర కాలేజీలకే ప్రాధాన్యం, ఐఐటీలకు తగ్గిన పోటీ, పెరిగిన కట్ ఆఫ్ 13,000 ర్యాంకు వరకు ఐఐటీలో సీటు ముగిసిన జోసా కౌన్సిలింగ్ అంటూ ఒక వార్తని ప్రధాన వార్తకు చూడొచ్చు. ఇక ఇరాక్లో ఘోర అగ్ని ప్రమాదం అంటూ మరో ప్రధాన వార్తని సాక్షి దినపత్రికలో హెడ్లైన్స్లో చూడొచ్చు. 60 మందికి పైగా సజీవదానం, మరికొందరికి ఆచూకీ గల్లంతు. ఇక కోట నగరంలోని ఓ 5 అంతస్తుల షాపింగ్ మాల్లో మంటలు చెలరేగడంతో ఈ దుర్ఘటన జరిగిందంటూ వార్తని ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కావడంతో 6 విద్యార్థులు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు అంటూ నాకు వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక హెచ్సిసి అక్రమాల వెనుక కేటీఆర్ కవిత అంటూ ఎండల హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో గత 10 ఏళ్లలో జరిగిన ఆ నిధుల గోల్మాల వెనుక కేటీఆర్ ఎమ్మెల్సీ కవిత హస్తం ఉందని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎండల లక్ష్మీనారాయణ ఆరోపణలను కూడా ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఓఆర్ఆర్ లోపల కలు దుకాణాలు బంద్. ఇక కలుపే నిషేధాన్ని హైదరాబాద్కే పరిమితం చేయకుండా ఔటర్ రింగ్ రోడ్డు లోపల మొత్తం ప్రాంతాన్ని చేర్చాలని ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపైన పూర్తి వివరాలు తెప్పించుకుంటున్నట్లు కూడా సమాచారం. దానికి సంబంధించిన వార్తను కూడా మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక మావోయిస్టు కీలక నేత సంజీవ్ లొంగుబాటు. ఇద్దరు మావోయిస్టు కీలక నేతలు పోలీసులు ఎదుట లొంగిపోయారు. 4.5 దశాబ్దాలుగా అజ్ఞాతలో ఉన్న సీనియర్ సిపిఐ మావోయిస్టు నాయకుడు మాల సంజీవ్, ఆయన భార్య గురువారం లొంగిపోయినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వార్తను కూడా ప్రధాన వార్తగా తీసుకున్నారు.
ఇక ఏఐతో ముప్పు పొంచి ఉంది అంటూ మరో వార్తని ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో తీసుకోవడం జరిగింది. ఉద్యోగాలకు ప్రమాదం ఉందంటున్న నిపుణుల పెంపునకు స్కిల్లింగ్ బాట, 6 నెలలలోపు కెరీర్ ప్రోగ్రామ్స్పై అత్యధికుల ఆసక్తి, ఏఐ మిషన్ లెర్నింగ్ స్కిల్స్ పైనే ప్రధాన ఫోకస్, సంపాదన సామర్థ్యం పెంచుకోవడమే ముఖ్య లక్ష్యం అంటూ వార్తను ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక మొక్కజొన్న సాగులో మిన్న అంటూ ఈ వానాకాలం సీజన్లో మొక్కల వైపే రైతులనైతే మొగ్గు చూపుతున్నారంటూ వ్యవసాయం సంబంధించిన రైతులకి ఒక మంచి మెసేజ్ ఇచ్చే వార్తనైతే మనం సాక్షి దినపత్రికలో చూడొచ్చు. వానాకాలం సీజన్లో మొక్కజొన్న సాగు విస్తీర్ణం భారీగా పెరగనుంది. రాష్ట్రంలో నెలకొన్న వర్షాభావ పరిస్థితులు, పెరిగిన మద్దతు ధరలతో రైతులు పత్తి, వరి తర్వాత మొక్కజొన్న సాగుకు ప్రాధాన్యం ఇస్తున్నారు. రైతులు కూడా, మిగతా రైతులు కూడా ఇది మొక్క పంటలను అయితే వేసుకున్నట్లయితే లాభాలు ఉంటాయి అన్నట్టు కూడా ఒక కథనాన్ని అయితే మనం చూడొచ్చు. గత యాసంగి సీజన్లోనూ రైతులు మొక్కజొన్న పంటను అధిక విస్తీర్ణంలోనే సాగు చేసిన వానాకాలం సీజన్లో సాధారణానికి మించి పంట వేయడం విశేషం. పంటల మార్పిడిని ప్రోత్సహించాలని ప్రభుత్వ ప్రయత్నాల నేపథ్యంలో మొక్కజొన్న, సోయాబీన్తో పాటు జొన్న, కందులు, పెసర, మినుపు పంటల సాగు విస్తీర్ణం పెరుగుతుంది. అయితే వరి, పత్తికే పరిమితమైన ఉమ్మడి వరంగల్, కరీంనగర్ వంటి కొన్ని జిల్లాల్లో ఇతర పంటలు సాగు విస్తీర్ణం పెరగట్లేదు. ఇక రాష్ట్రంలో ఈసారి 1.32 కోట్ల ఎకరాల విస్తీర్ణంలో వివిధ పంటలు సాగు అవుతాయని అంచనాకైతే నిపుణులు అయితే వస్తున్నారు. ఇక ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఏపీ లిక్కర్ స్కామ్ నిందితులు శ్రావణ్ రావు ఫ్లాట్లోనే చాణక్య బోనెట్తో పాటు మరో నలుగురు అక్కడే అంటూ ఒక ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వార్తనైతే హెడ్లైన్స్ మనం చూసుకున్నట్లయితే వాళ్లకు ఫ్లాట్ ఇచ్చింది రెంటల్ ఏజెన్సీ కాదు, శ్రావణ్ రావే. కలిసే ఉన్న లిక్కర్ స్కామ్ నిందితులు, ఫోన్ ట్యాపింగ్ నిందితుడు ఎవరెవరు ఉన్నారన్న వివరాలు టవర్ రిజిస్టర్లో నమోదు. ఖరీదైన ఫ్లాట్ వ్యవహారంలో శ్రావణ్ రావు అరాచకం, సహా యజమాని ఆకర్ష్కు అద్దెలో వాటా చెల్లించని వైనం. ఈ నెల 22 వరకు విచారణకు రావాలని ఆకర్ష్కు AP SIT notice. Phone tapping case నిందితుడు శ్రావణ్ రావు ఫ్లాట్లో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ నిందితులు ఉన్నారంటూ ఆంధ్రజ్యోతి రాసిన కథనం అక్షర సత్యమైందంటూ ఒక వార్తనైతే మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. దుబాయ్లోని ఖరీదైన ప్రాంతంలో శ్రావణ్ రావు మరొకరితో కలిసి కొనుగోలు చేసిన ఫ్లాట్లోని లిక్కర్ స్కామ్ నిందితులు మకాం వేసినట్టుగా తేలింది. లిక్కర్ స్కామ్ సూత్రధారి రాజ్ కసిరెడ్డికి సన్నిహితంగా ఉంటూ వ్యవహారం నడిపిన చాణక్య బూనెటి మరో నలుగురు ఫిబ్రవరి 27 నుంచి ఏప్రిల్ 27 వరకు ఆ ప్లాట్లోనే ఉన్నారని వెల్లడైంది. ఆ ప్లాట్ను డీలక్స్ హాలిడే హోమ్స్ సంస్థకు లీజుకిచ్చామని, ఆ సంస్థ ఎవరికి అద్దెకి ఇచ్చిందో తమకు తెలియదని శ్రావణ్ రావు తరపున I news యాజమాన్యం ఇచ్చిన ప్రకటన అవాస్తవమని తేలింది. యజమాని కోట కింద శ్రావణ్ రావే కొంతకాలం తీసుకుని లిక్కర్ స్కామ్ నిందితులకు ఇచ్చారని, స్వయంగా ఆయన వారితో కలిసి ఉన్నారని పక్కా ఆధారాలైతే లభించాయి. సెక్యూరిటీ రిజిస్టర్ల వివరాలతో దుబాయ్లోని పారామౌంట్ టవర్ హోటల్స్ అండ్ రెసిడెన్స్లో 35వ అంతస్తు వరకు హోటల్ ఉండగా ఆ పై అంతస్తుల్లో నివాస ప్లాట్లు ఉన్నాయి. అందులో 5801 నంబర్ ఫ్లాట్ శ్రావణ్ రావుకు సంబంధించింది. అంటే 5801 నంబర్ ఫ్లాట్ శ్రావణ్ రావుకు సంబంధించిందని తెలుస్తుంది. దీన్ని రెంటల్ ఏజెన్సీకి లీజుకి ఇచ్చారు. ఒప్పందం ప్రకారం ఏడాదిలో ఒక నెల పాటు యజమాని ఆ ప్లాట్ను ఉచితంగా వాడుకోవచ్చు అని తెలుస్తుంది. ఇక అంతకు మించితే నిర్వహణ ఖర్చులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక కేటీఆర్ పిరికి పంత అంటూ డ్రగ్స్ పరీక్షలకు సిద్ధం అన్నాడు, కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు అంటూ ఇక కేటీఆర్ నిన్న ఘాటు వ్యాఖ్యలను అయితే ప్రధాన వార్తగా ఆంధ్రజ్యోతి దినపత్రికలో కూడా మనం చూడొచ్చు. ఇంకా హెచ్సీఏ కుంభకోణంలో కవిత కేటీఆర్ పాత్ర, కేటీఆర్ బామర్దికి కాంట్రాక్టులు సిఐడి ఈడీకి ఫిర్యాదు చేసిన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అంటూ వార్తను ప్రధాన వార్త చూడొచ్చు. ఇక బీఆర్ఎస్ నా దారిలోకి రావాల్సిందే, బీసీ రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ సరైందే, అన్ని తెలిసే బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది, నిపుణులతో చర్చించాకే నేను మద్దతు ఇచ్చా, మల్లన్న వ్యాఖ్యలపై స్పందించకపోవడం దారుణం, దీన్ని ఆ పార్టీ నేతల విజ్ఞతకే నేను వదిలేస్తున్నా, బనకచర్లను అప్పనంగా chandrababu చేతిలో పెట్టారు, రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి, ఎమ్మెల్సీ కవిత నిన్న చేసినట్టు వ్యాఖ్యలను నిన్న ప్రధాన వార్తగా నిలవడం జరిగింది. ఇక ఫడ్నావీస్తో ఉద్ధవ్ భేటీ, అధికార పక్షం వైపు రావాలని ఆహ్వానించిన మరుసటి రోజే సమావేశం, బీజేపీతో శివసేన మళ్లీ దోస్తి, మహారాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చ, ఓఆర్ఆర్ లోపల కళ్ళు అమ్మకాలైతే బంద్ అంటూ ఇంతకుముందు మన సాక్షి దినపత్రికలో తీసుకున్నటువంటి వార్తని ఆంధ్రజ్యోతిలో కూడా ప్రచురించడం జరిగింది. కోర్ అర్బన్ రీజన్ పరిధిలో కళ్ళు దుకాణాల ఎత్తివేత దిశగా ప్రభుత్వ ఆలోచన, కల్తీ కళ్ళును అరికట్టాలంటే ఇదొకటే మార్గమని సూచించిన ఆబ్కారీ శాఖ అధికారులు. ఓఆర్ఆర్ లోపల ప్రస్తుతం 454 కళ్ళు దుకాణాలు, కూకట్పల్లి కల్తీ కళ్ళు ఘటనలో మరో మహిళ మృతి చెందిన పరిస్థితి కూడా నెలకొని ఉంది. ఇక you seating అంటూ మరో హెడ్లైన్స్ని మనం గమనించవచ్చు. తరగతి గదిలో కొత్త తరహాలో బెంచ్ల ఏర్పాటు, మలయాళం సినిమా స్ఫూర్తితో హైదరాబాద్లోని ప్రభుత్వ రెసిడెన్షియల్ ఆశ్రమ పాఠశాలలో అధికారులకు కలెక్టర్ హరిచందన ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే కేరళ, ఒడిశాలో పూర్తి స్థాయిలో అమలు, పంజాబ్, తెలంగాణలో కొన్ని చోట్ల బ్యాంక్ బెంచ్ స్టూడెంట్లు అల్లరి పిల్లలు అన్న భావనకు దీంతో చెల్లుబాటు అవుతున్నట్టుగా తెలుస్తోంది.
ఇక నటి రన్యారావుకి ఏడాది జైలు, శిక్ష కాలంలో బెయిల్కు అవకాశం లేదు. బంగారు స్మగ్లింగ్ కేసులో కోఫెపోసా అడ్వైజరీ బోర్డు తీర్పు అంటూ మరో వార్తను ప్రధాన వార్తగా ఆంధ్రజ్యోతిలో తీసుకోవడం జరిగింది. కులనుమాద హత్య, ప్రేమించిన పాపానికి దళిత యువకుడు బలి, జగిత్యాల జిల్లా కిషన్రావుపేటలో దారుణం జరిగిందంటూ వంటి వార్తను కూడా ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. నమ్మించి నయవంచన, పక్కా ప్లాన్తో తెలంగాణకి ఊరేస్తున్న బాబు రేవంత్ ద్వయం, రాష్ట్ర పునర్విభజన చట్టానికి చిక్కకుండా బనకచర్లకు రూట్ క్లియర్. కమిటీ నివేదిక ఆధారంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే యోచనలో కేంద్రం, బనకచర్లతో 22 లక్షల ఎకరాలు స్థిరీకరిస్తున్నామంటూ నా ఏపీ. ఆ మేరకు కృష్ణ మిగులు జలాలు రాయలసీమ లిఫ్ట్కు బదిలీ, గోదావరి కాదు కృష్ణాలోనూ తెలంగాణకు చారిత్రక ద్రోహం, chandrababu రేవంత్ రెడ్డి తీర్పే సాగునీటి రంగ నిపుణుల ఆందోళన అంటూ ఒక కథనాన్ని అయితే మనం నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ఇంకా నీళ్ల కోసం మరో ఉద్యమం, రేవంత్కు లయింగ్ సిండ్రోమ్, ఢిల్లీలో రహస్య ఒప్పందాలు, బనకచర్ల కడితే బాబు దేవుడే, సీఎంల భేటీని స్వాగతిస్తున్నాం, బనకచర్లపై సమగ్ర చర్చ జరగాలంటున్న డీకే అరుణ, రెండు రాష్ట్రాలు మాకు ముఖ్యమే, సీఎం వ్యాఖ్యలను స్వాగతిస్తున్నామంటున్నారు బండి సంజయ్. ఆ వార్తలను అయితే ప్రధాన వార్తలుగా హెడ్లైన్స్లో చూడొచ్చు. అయితే ఇక్కడ మాట అక్కడ మాట, సీఎంల ఢిల్లీ భేటీపై ఆంధ్రజ్యోతి ద్వంద్వ రాతలు, తెలంగాణ ఎడిషన్లో బనకచర్ల కమిటీ గాయబ్ అంటూ నమస్తే తెలంగాణలో ఒక వార్తని కథనం చూడొచ్చు. రేవంత్ మళ్ళీ డైవర్షన్ డ్రామా, ఢిల్లీ వైఫల్యం కప్పుకుచ్చినేందుకు తంటాలు, చిట్చాట్ పేరుతో కేటీఆర్ టార్గెట్గా ఆరోపణలు, సీఎం నిర్ణయాలతో ఇరుకున పడిన ప్రభుత్వం దీని నుంచి బయటపడేందుకే డైవర్షన్ పాలిటిక్స్ అంటూ రేవంత్ మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ ఒక హెడ్లైన్ అయితే చూపించడం జరిగింది. కొత్త వాగుడిపై కోర్టు కీడుస్తా, చెత్త వాగుడిపైన కోర్టు కీడుస్తా అంటూ మరో హెడ్లైన్ అయితే కేటీఆర్ వ్యాఖ్యల్ని తీసుకోవడం జరిగింది. క్షమాపణ చెప్పు లేదా పరిణామాలకు సిద్ధంగా ఉండు, బురద చెల్లిన ప్రతి మాటకు తగిన మూల్యం తప్పదు, ఆరోపణలు కాదు దమ్ముంటే ఆధారాలు చూపించాలి, ముఖాముఖి చర్చించే దమ్ము లేక చిట్చాట్ డ్రామా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగిన కేటీఆర్. ఇంకా వరి సాగు అరెస్టు, ఇక ఎక్కడ పడితే అక్కడ సాగు చేస్తున్నారు, గుట్టలు తొండలను కూడా వదులుతలేరు, తాతల కాలం నుంచి ఇలాగే చేస్తున్నారు, మంత్రి తుమ్మల వివాదాస్పద వ్యాఖ్యలు. ఇక గురుకులంలో ఫుడ్ పాయిజన్, 30 మంది విద్యార్థులకు అనారోగ్యం, జగిత్యాల ఎంజేపీ బాలికల పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. దవాఖానకు తరలించి చికిత్స అందిస్తున్న పరిస్థితి. ఇంకా వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలు నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం.
రానున్న 4 రోజులు వానలు, మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయన్న ఐఎండీ, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. హైదరాబాద్లో దంచి కొడుతున్న వాన. ఇక వరద నీళ్ళు లేనప్పుడు కమిటీ ఎందుకు, బనకచర్లపై మీటింగ్కు రేవంత్ వెళ్లడమేంది అంటూ కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. దానికి సంబంధించిన వార్తని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. మన నీటి వాటాను chandrababu కు సమర్పించిండు, తెలంగాణ ప్రయోజనాలను ఢిల్లీలో తాకట్టు పెట్టిండు, బనకచర్లపై కాంగ్రెస్ స్టాండ్ మార్చకపోతే ఉద్యమిస్తాం, బీసీ రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ ఇచ్చి చేతులు దులుపుకుంటారా, 9వ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని కేటీఆర్ డిమాండ్లను అయితే ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక మీ తప్పులు సరిదిద్దడానికే ఢిల్లీకి వచ్చిన అంటూ కేంద్రం దగ్గర కాకపోతే మీ ఫామ్ హౌస్లో చర్చిస్తామా, బీఆర్ఎస్ నేతలకు cmrevanth reddy కౌంటర్ ఇచ్చారు. దానికి సంబంధించిన వార్తను కూడా మనం అన్ని దినపత్రికల్లో గమనించవచ్చు. సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలపండి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు cmrevanth reddy విజ్ఞప్తి చేస్తారన్నటువంటి వార్తను కూడా ప్రధాన వార్తగా మనం చూడవచ్చు. ఇక మల్లన్న నీళ్లు వెంకన్న దాకా తీసుకెళ్తాం, శ్రీశైలం నుంచి తిరుమల దాకా తరలిద్దాం, దేవులను కూడా అనుసంధానం చేసి జలహారతి ఇద్దామంటూ chandrababu నాయుడు నిన్న తెలిపినటువంటి పరిస్థితి. రాయలసీమలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడం, కనీసం 2 మెట్ట పంటలు వేసుకునేలా నీటి సౌకర్యం కల్పించడమే తన లక్ష్యమని ఏపీ సీఎం chandrababu నాయుడు చెప్పారు. ఇక నిన్న కొన్ని వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయి. ఇక బిఎల్ఏ దాడిలో 27 మంది పాక్ సైనికుల మృతి అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. బస్సుపై దాడి చేసిన బలూచ్ లిబరేషన్ ఆర్మీ 27 మంది పాకిస్తాన్ సైనికుల ప్రాణాలు బలిగొంది. ఈ విషయాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా గురువారం వెల్లడించింది. కరాచీ నుంచి క్వెట్టాకు దళాలను తరలిస్తున్న ఒక బస్సును లక్ష్యంగా చేసుకున్న బిఎల్ఏకు చెందిన ఫతే బృందం ఈ దాడి చేసినట్టుగా తెలుస్తుంది. మరో ఘటనలో క్వెట్టాలోని హజర్గంజ్లో బాంబు పేల్చినప్పుడు మరో ఇద్దరు సైనికులు మృతి చెందారు. మంగళవారం కలాత్లోని ఖజీనా ప్రాంతంలో మరో బాంబు పేల్చి నలుగురిని, బుధవారం గుజ్రోకోరి ఏరియాలో దాడి చేసి మరో 6 సైనికులను హత్య చేసినట్లు బిఎల్ఏ ప్రకటించింది. వీరిలో మేజర్ సయీద్ రబ్ నవాజ్ తరీకు కూడా ఉన్నట్లుగా చెప్పింది. ముగ్గురు బిఎల్ఏ దళ సభ్యులు చనిపోయినట్లుగా వచ్చిన వార్తలనైతే ఖండించింది. ఇక భారీ వర్షాలతో అమర్నాథ్ యాత్రకు అంతరాయం అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా మనం గమనించవచ్చు. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అమర్నాథ్ యాత్రను నిలిపివేశారు. పహల్గాం, బల్టాల్ శిబిరాల వద్ద నుంచి ఈ యాత్రకు గురువారం తాత్కాలిక విరామం ఇచ్చినట్లుగా అధికారులు వెల్లడించిన పరిస్థితి. బుధవారం రాత్రే పంజతామి శిబిరానికి చేరుకున్న వారిని మాత్రం బాల్టాల్కు వెళ్లడానికి సహాయ బృందాల చేతితో అనుమతించినట్లుగా తెలిపారు. మిగిలిన 2 మార్గాల్లో దెబ్బతిన్న ప్రాంతంలో సాధ్యమైనంత త్వరగా పునరుద్ధరించడానికి చర్యలను వేగవంతం చేశారు. వాతావరణ పరిస్థితులు మెరుగుపడితే యాత్రను శుక్రవారం పునరుద్ధరించే అవకాశం అయితే ఉంది. యాత్ర కొనసాగే మార్గాలు సహా జమ్మూ కాశ్మీర్లోని మరికొన్ని ప్రాంతాల్లో 2 రోజుల పాటు భారీ ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తాజాగా హెచ్చరించినటువంటి వార్తనైతే మనం ప్రధాన వార్తగా గమనించవచ్చు. ఇక రుజువు ఉంటే చూపించండి, లేదంటే క్షమాపణ చెప్పండి అంటూ కేటీఆర్పై సీఎం రేవంత్ ఆరోపణలను ఖండిస్తున్న హరీష్ రావు. ఈ వార్త కూడా నిన్న హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు అయితే వైరల్గా మారినటువంటి పరిస్థితి. ఇక కేటీఆర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్న రాష్ట్రాన్ని ప్రపంచం ముందు ఉంచిన నాయకుడు కేటీఆర్ ఆయన సవాలు విసిరితే చర్చకు రాకుండా సీఎం ఢిల్లీకి వెళ్లారు. ఎవరో దుబాయ్లో చనిపోతే మా కేటీఆర్కు ఏం సంబంధం? ఆ రిపోర్టు మీ దగ్గర ఉంటే భయపెట్టండి, ఆయనపై చేసిన ఆరోపణలో రుజువు ఉంటే చూపించండి, లేదంటే కేటీఆర్కు బహిరంగంగా క్షమాపణ చెప్పండి, ఏదో ఒక అక్రమ కేసు మాపై పెడతామంటే భయపడేది లేదని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలనైతే ప్రధాన వార్తగా రాయడం జరిగింది. ఇక తెలంగాణ భవన్లో గురువారం ఆయన మీడియాతో ఇష్టగోష్ఠిగా మాట్లాడారు. తన అక్రమ లావాదేవీలను కప్పిపుచ్చుకునేందుకు సీఎం రేవంత్ డ్రగ్స్ గంజాయి అంటూ మా నాయకులపై బురద చల్లుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలో పాలన పడకేసింది. మలేరియా, డెంగ్యూ వంటి రోగాలతో గురుకుల విద్యార్థులు ఆసుపత్రిలో ఉంటున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. మా నాయకుల ఇళ్లపై దాడులు చేస్తున్నారు. మా ఫోన్లను, మాతో మాట్లాడుతున్న విలేకరుల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తున్నారు. రోజు ప్రజలను కలుస్తామని మాట ఇచ్చిన ముఖ్యమంత్రి కనీసం సచివాలయానికి కూడా వెళ్ళడం లేదు. సీఎంకు నిజాయితీ ఉంటే అసెంబ్లీలో చర్చకు రావాలని, మా మైకు కట్ చేయొద్దని హరీష్ రావు పేర్కొన్నటువంటి పరిస్థితి. ఇక ఆస్తికి యజమాని మృతుని భార్య సుప్రీంకోర్టు అంటూ ఒక హెడ్లైన్ అయితే ప్రధాన వార్తగా మనం గమనించవచ్చు. ఇక వీలునామాలో ప్రస్తావించినంత మాత్రాన భర్త ఆస్తికి భార్య యజమాని కాకుండా పోదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆమె హోదా గురించి వెల్లడించకపోవడం కూడా దీనికి అడ్డంకి కాదని తేల్చి చెప్పింది. భార్య యజమాని అంటూ 2009లో పంజాబ్ హర్యానా హైకోర్టు వెలువరించిన తీర్పును సమర్థించింది. దీన్ని సవాల్ చేసిన petition justice Sanjay Karol, justice Joymalya బాగ్చీల ధర్మాసనం గురువారం కొట్టివేసిన పరిస్థితి. ఇక 1991 నవంబర్లో ఒక వ్యక్తి మృతి చెందారు. ఆయనకు ఉన్న భూమి తనకే చెందుతుందని ఆ మేరకు విల్లు ఉందని మృతిని మేనల్లుడు కేసు వేశారు. ఈ విల్లు అసలైందేనని దాని ప్రకారం మేనల్లుడే చట్టపరంగా ఆ భూమికి యజమాని అని ట్రయల్ కోర్టు ప్రకటించింది. దీన్ని తొలి అప్పీలు న్యాయస్థానం తీర్పున హైకోర్టు కొట్టివేసింది. మృతుని భార్యే ఆ భూమికి యజమాని అవుతారని ప్రకటించిన పరిస్థితి. కోర్టులో కేసు విచారణలో ఉన్న కాలంలో మృతుని భార్య మేనల్లుడు కూడా చనిపోయారు. వారి వారసులు సుప్రీంకోర్టును ఆశ్రయించిన పరిస్థితి. అయితే వీలునామా అంటే మిగతా పత్రాలు లాంటిది కాదు. ఇది అమలుకి వచ్చేటప్పుడు దాన్ని రాసిన వారు భూమి మీద ఉండరు. అందువల్ల ఇది సక్రమంగా అమలైందా లేదా తేల్చి చెప్పాల్సిన వివాహిత కర్తవ్యం కోర్టులపై ఉంది. ఇక భార్య హోదా గురించి రాయకపోవడం వంటి అనుమానాస్పద పరిస్థితులు, దానికి కారణాలు వంటివి విడిగా కాకుండా కేసులో మిగతా అంశాలతో పాటే చూడాలి. వీలునామా తన పేరిట ఉందని ప్రకటించడానికి మృతుడి భార్య హోదాలో ప్రతివాది లేదని తిరస్కరించడానికి మేనల్లుడు ప్రయత్నిస్తున్నారు. వీలునామా నిగూఢంగా ఉంది. ఆస్తుల రక్షణ బాధ్యతను మేనల్లుడికి అప్పగించారని ఇది చాటుతుంది. సొంత భార్య సహజ వారసులైన మొదటి ప్రతివాది గురించి ఇది మౌనం దాల్చింది. మృతుడికి అంత్యక్రియల్ని భార్య నిర్వర్తించకపోవడం వారి మధ్య దెబ్బతిన్న సంబంధాలను చాటుతుందని ట్రయల్ కోర్టు చెప్పడం తెలుస్తుంది. ఇక సాధారణంగా హిందువులు, సిక్కుల్లో అంత్యక్రియలను సపిండ సంబంధ పురుషులు నిర్వర్తిస్తారు. ఈ ఆచారం ప్రకారం చూస్తే ఆమె తన భర్త అంత్యక్రియల్ని నిర్వహించకపోవడం ఆ భార్య భర్తల మధ్య దెబ్బతిన్న సంబంధాలకు నిదర్శనంగా చూడకూడదని కూడా ధర్మాసనం నిన్న వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యల్ని ఆస్తికి యజమాని మృతిని భార్య అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పుని ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇవి ఇవాల్టి వార్తలు విశ్లేషణలు. చూస్తూనే ఉండండి rajnews.